దేవాని అల్లుడిగా అంగీకరిస్తారు. దేవా తన మనసులో ఉన్న మాటను తనతో చెప్తాడు అని ఆశగా ఎదురుచూసింది పిచ్చి మిథున. తీరా ఆ రోజు రానే వచ్చేసరికి మిథున గుండెల్లోకి బుల్లెట్ దిగింది. ఈమె హాస్పిటల్ బెడ్ ఎక్కేసింది. జీడిపాకంలా సాగొట్టిన ఆ సీన్ చివరికి తుస్సుమంది. ఇప్పుడు మళ్లీ మెట్టెల సవ్వడి అంటూ కొత్త జీడిపాకం మొదలైంది nuvvunte naa jathaga సీరియల్లోకి. ఇది కూడా తుస్సే అయింది. నా కూతురు నీ ఇంట్లో ఉంటే తన ప్రాణాలకు ప్రమాదం ఉండడమే కాదు, నా కూతురికి నీతో బంధం ఇంకా బలపడుతుంది. కాబట్టి నువ్వేం చేస్తావో నాకు తెలీదు. రేపు జరుగుతున్న మెట్టెల ఫంక్షన్లో విడాకుల పేపర్స్ పై అందరి ముందు నువ్వు సంతకం పెట్టాలి. నువ్వు సంతకం పెట్టడం కాదు, మిథునతో కూడా నువ్వే సంతకం పెట్టించాలి అని దేవాతో అంటాడు హరివర్ధన్. దాంతో దేవా, ఏంటి సార్ నాకీ శిక్ష? మిథునకు దూరమై నేను నరకం అనుభవిస్తూ ఉంటే నేను విడాకుల పేపర్స్ పై సంతకం పెట్టడమేంటి అని అంటాడు. ఆ మాటతో హరివర్ధన్, నా కూతురు ప్రాణాలతో ఉండాలంటే ఇంతకంటే మార్గం లేదు దేవా. ఎందుకంటే ఈ లోకంలో నా కూతురు నీ మాట తప్ప ఎవ్వరి మాట వినదు. ఈ మాట నీతో చెప్పడం కూడా నాకు బాధగానే ఉంది. కానీ ఈ సమస్యకి పరిష్కారం చూపించక తప్పదు. ఆ దేవుడి సాక్షిగా మీ బంధానికి రేపటితో ముగింపు పడాల్సిందే అనంటాడు. సీన్ కట్ చేస్తే మెట్టెల ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇక పిచ్చి మిథున దేవాని ఆదిత్య దగ్గరకు తీసుకొచ్చి, ఏమన్నావ్? నా దేవా రాడు, నాకు మెట్టెలు తొడగడు అన్నావు. ఇంకేమన్నావ్? దేవా మనసులో నేను లేనా? నన్ను మాటలతో మభ్యపెడుతున్నాడా? నన్ను వదిలించుకోవాలని చూస్తున్నాడా? ఆ మాటలు ఎలా అనగలిగావు? దేవా నన్ను మోసం చేస్తున్నాడని అనడానికి నీకు మనసెలా వచ్చింది అంటూ తెగ బిల్డప్లు కొడుతుంది. అయితే ఈమె మాటల్ని విని వెర్రి నవ్వు నవ్వుతాడు ఆదిత్య. ఈ పిచ్చిదానికి అసలు విషయం తెలియడం లేదు అని. అయితే మిథున మాత్రం ఆపదు. ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా అంటూ మళ్లీ పురాణం స్టార్ట్ చేస్తుంది. నా దేవా ప్రాణం పోయినా నన్ను మోసం చేయడు అని ధీమాగా చెప్తుంది. ఇక ప్రేమ మాటలు విని దేవా బదులు తోచని ప్రశ్నల తాకిడి ఏమిటో ఇలా అంటూ సాంగ్ వేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో హరివర్ధన్ విడాకుల పేపర్స్ తీసుకొచ్చి మళ్లీ స్టార్ట్ చేస్తాడు సోది. నా కూతురు ప్రాణాలతో ఉండాలంటే ఈ విడాకుల పేపర్స్ పై సంతకం పెట్టు అని. దాంతో దేవా, చంపేయండి సార్, నన్ను చంపేయండి, నాకు జీవిత ఖైదు వేసి జైల్లో పడేయండి సార్, కాని మానసిక ఖైదు నా వల్ల కావడం లేదు, నాకు ఉరిశిక్ష వేయండి సార్, మిథునకు దూరంగా ఉండే శిక్షను మాత్రం అనుభవించలేకపోతున్నాను, దయచేసి నన్ను అర్థం చేసుకోండి సార్ అని బోరున ఏడుస్తాడు. అయితే హరివర్ధన్ మాత్రం, నో దేవా, నువ్వు నాకు మాట ఇచ్చావు, సంతకం పెట్టాల్సిందే అని పట్టుబడతాడు. దాంతో దేవా, నా భార్యకి నేను దూరం కాలేను, వీటిపై నేను సంతకం పెట్టలేను, చస్తూ బతకలేను అంటూ ఆ పేపర్స్ ని చింపేస్తాడు దేవా. నువ్వు నా కూతురికి మెట్టెలు తొడిగే ఇదే కోనేరులో నా శవాన్ని చూస్తావు అని బెదిరిస్తాడు హరివర్ధన్. ఇక అమలాలో పైడి కొమ్మలాలో అంటూ మెట్టెల సవడి స్టార్ట్ అయిపోతుంది. రై దేవా, అమ్మాయి కాలికి మెట్టెలు తొడగరా అని సత్యమూర్తి, బావా అక్కకి మెట్టెలు పెట్టు అని మరదలు అంటూ ఉంటే దేవ మాత్రం మిథునని వెర్రిదాన్ని చేసి మెట్టెలు పెట్టకుండా పీటలపై నుంచి లేచి వెళ్లిపోతున్నాడు. ఆ ముచ్చటేంటో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.